చేస్తున్నాము. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ దేవుడే కృపా సత్య సంపూర్ణుడై లక్ష్మీపురంకి వచ్చి మీతో మాట్లాడుతున్నాడు. కొద్దిసేపు నా మాటలు ఆలకించాలని ప్రార్థిస్తున్నాము. మీకు చక్కటి సందేశం తీసుకొని వచ్చి ఉన్నాము, చక్కటి శుభవార్త. ఆ శుభవార్త ఏమంటే ఐశ్వర్యవంతుడైన యేసుక్రీస్తు. ఈ ఐశ్వర్యవంతుడైన యేసుక్రీస్తు పరలోకం వదిలి ఈ లోకానికి వచ్చి అందరినీ ఐశ్వర్యవంతులుగా చేసినాడు. ఎందుకంటే యేసుక్రీస్తు ఉండేది పరలోకంలో. పరలోక రాజ్యానికి యేసుక్రీస్తు అధిపతి, పరలోక రాజ్యానికి యేసుక్రీస్తు ప్రభువు. అట్టి పరలోక రాజ్యము ఎలాంటిదంటే ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, సంతోషమైన లోకము పరలోకము. ఆ పరలోకంలో బంగారుతో చేసిన వీధులు, బంగారుతో చేసిన ఇల్లు, అట్టి లోకము పరలోకము. కానీ యేసుక్రీస్తు అనుగ్రహిస్తున్న పరలోకాన్ని ఈ మనుషులు పొందలేకపోతున్నారు. ఎందుకంటే ఆయన యేసుక్రీస్తు పరలోకాన్ని ఇవ్వడంలో కూడా ఎంతో ఐశ్వర్యవంతుడు. మనకందరికీ పరలోకాన్ని ఇచ్చి ఐశ్వర్యం చేస్తున్నాడు. మనము పాపమనే తప్పులు చేస్తూ ఈ లోకంలో అనేక విధాల అబద్ధాలు, దొంగతనాలు, వ్యభిచారము, తాగుబోతుతనము, తిరుగుబోతుతనము, అన్ని రకాల తప్పులు పాపాలు చేస్తూ మనము నరకానికి పాత్రలమవుతున్నాము. అక్కడ నరకానికి వెళ్ళి శిక్ష అనుభవిస్తున్నాము. అందుకోసమే ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన మాట ఈ విధంగా ఉంటుంది: ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు పరలోకాన్ని పొందలేకపోతున్నాము. ఈ పరలోకాన్ని మనమందరము పాపం చేసి పోలేకపోతున్నాము. ఈ పరలోకానికి వెళ్ళాలంటే పాపము అడ్డు వస్తుంది. అందుకోసం ఈ పాపాన్ని జయించడానికి, ఈ పాపిని పాపాలను క్షమించడానికి ప్రభువైన యేసుక్రీస్తు పరలోకాన్ని వదిలి ఈ భూలోకానికి వచ్చి ఉన్నాడు. ఈ భూలోకంలో మనిషిగా జన్మించినాడు. ఆయన ఈ లోకంలో ఆయన తన రక్తము ప్రాణాన్ని సిలువలో మన పాపాల కోసము ఆయన వెల చెల్లించి ఉన్నాడు. యేసుక్రీస్తు కార్చిన రక్తము ప్రతి పాపాలన్నింటినీ పవిత్రంగా చేస్తున్నది. యేసుక్రీస్తు రక్తంలో మహాశక్తి ఉన్నది, మహాదైవత్వం ఉన్నది. అందుకోసం యేసుక్రీస్తు రక్తంలో అన్నిటికీ పాపాలకు విమోచన, నిత్యమైన విమోచన. అందుకోసమే ప్రియమైన వారలారా, ఒక్కసారి మనం పాపాలను మనము ఒప్పుకొని వదిలిపెట్టాలా. మన యేసుక్రీస్తు యందు, యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించునైనా, నీ రక్తంతో నన్ను కడుగని ఒక్కసారి క్షమాపణ అడిగిన యెడల యేసుక్రీస్తు నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు. ఈ లోకంలో ఉన్న పాపాన్ని, శాపాన్ని, అంతేకాదు నరకాన్ని కూడా తప్పించి నీకు నిత్య జీవాన్ని అనుగ్రహించి ఉన్నాడు. ఈ యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచేవాడు ప్రతివాడు నశించక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించినాడు. ఆయన చూడండి, అనుగ్రహించడంలో కూడా ఎంతో ఐశ్వర్యవంతుడు. ఈ లోకంలో మనుషులు డబ్బు, బంగారు, ఇల్లు, ఆస్తులు సంపాదిస్తున్నారు, కానీ పరలోకం అనే వైభవాన్ని ఎవరు సంపాదించుకోవడం లేదు. ఆ పరలోకం అనే వైభవాన్ని నీకు నాకు యేసు ప్రభు అనుగ్రహించినాడు. అందుకే అంటున్నాడు, నేనే పరలోకానికి మార్గాన్ని అని యేసు ప్రభు అంటున్నాడు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేనే రక్షణ దినము. నీ హృదయంలో యేసుక్రీస్తును నిజమైన దేవుడని విశ్వసించి నీ నోటి ద్వారా ఆయనను సొంత రక్షకుడుగా అంగీకరించిన యెడల నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయము, నేనే మిక్కిలి అనుకూలమైన సంఘము. ఈ కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను.
రక్షణ దినం.
నేడే రక్షణ దినము.